శ్రీ సత్యసాయి జిల్లా kadiri పట్టణంలో పలు వైసీపీ నేతల స్వగృహాలకు వెళ్లి పార్టీ బలోపేతానికి కృషి చేసి మరొక్కసారి వైసీపీ పార్టీ జెండా ఎగురవేయాలని కోరిన మంత్రి peddireddyramachandrareddy. వైసీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి బత్తల హరిప్రసాద్ ఇంటికి వెళ్లిన రామచంద్రారెడ్డి పార్టీ అధిష్టానం తీసుకున్న నిర్ణయం గౌరవించి పనిచేయాలని మంత్రి peddireddyramachandrareddy కోరారు. వైసీపీ పార్టీ నిర్ణయాన్ని గౌరవించి పార్టీ బలోపేతానికి కృషి చేసి మరొక్కసారి వైసీపీ పార్టీ అధికారంలోకి రావడానికి పనిచేస్తామని బత్తల హరిప్రసాద్ తెలిపారు.
ఈరోజు ఈరోజు గౌరవనీయులు, పెద్దలు, పూజ్యులు, చిత్తూరు టైగర్ మంత్రి మంత్రివర్యులు శ్రీ peddireddyramachandrareddy గారు మా kadiri నియోజకవర్గం కుమ్మరవాండ్లపల్లి నందు మా గృహం నందు వచ్చినందుకు ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు ysrcongressparty అధిష్టానం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరియు మన peddireddyramachandrareddy గారు నిర్ణయించిన మన kadiri నియోజకవర్గం ఇన్ఛార్జ్ మక్బూల్ గారిని మేము నాయకులుగా నాయకులుగా కాకుండా కార్యకర్తలుగా కష్టపడి నిలబడి మొత్తం ఇక్కడ వచ్చే రానున్న ఇరవై ఇరవై నాలుగు సార్వత్రిక ఎలక్షన్లలో మేము కదిరిలో వైఎస్ఆర్సీపీ జెండాని మేము తిరిగి మళ్ళీ గెలిపించుకున్నామని ఈ ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఇక్కడికి విచ్చేసిన ysrcongressparty నాయకులు, కార్యకర్తలకి మొత్తం మొత్తం అందరికీ పేరు పేరు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.